హాయ్ అండి, welcome to S F I Properties. మన దగ్గర కమర్షియల్ shutters వచ్చాయండి సేల్కి. ఇది లొకేషన్ వచ్చేసి ఎస్ఆర్ నగర్లో వస్తుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ ఇది. నాకు చాలామంది అడగడం జరిగింది కమర్షియల్ shutters ఏమన్నా ఉంటే పెట్టమని. సో మంచి ప్రాపర్టీతో మీ ముందు రావడం జరిగిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయొచ్చండి. ఇక్కడ నుంచి నేను ఏదైతే జూమ్ చేసి చూపిస్తున్నానో ఇది ఈఎస్ఐ వెళ్తుందండి రోడ్. ఇక్కడ నేను ఏదైతే చూపిస్తున్నానో ఇది ఈఎస్ఐ వెళ్తుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. నేను పూర్తి వివరాలు అనేది ఈ కమర్షియల్ shutters సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మా ఛానల్కి కొత్తగా విజిట్ అయిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీలో ఎవరైనా ప్రాపర్టీ సెల్ చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించవచ్చండి. ఇక్కడ నేను ఏదైతే సరౌండింగ్స్ చూపిస్తుంటా మీకు shutters కూడా కవర్ చేస్తానండి. ఇక్కడ నేను అపోజిట్లో ఏదైతే చూపిస్తున్నానో సూపర్ మార్కెట్, ఇది మన షట్టర్స్లోనే ఉండేయండి. ఇక్కడ నుంచి వాళ్ళు ఖాళీ చేయించారు, ఎందుకంటే వీళ్ళు సేల్కి సేల్కి పెట్టారు కాబట్టి. ఇంతకుముందు దీంట్లోనే ఉండేయండి వాళ్ళు, సూపర్ మార్కెట్ దీంట్లోనే ఉండేది. ఇప్పుడు రెంట్ వచ్చేసి దీనికి సిక్స్టీ థౌజండ్ వరకు వస్తుందండి. సిక్స్టీ ఈ రెండు షట్టర్లకు కలిపి సిక్స్టీ థౌజండ్ వరకు రెంట్ వస్తుందండి. ఒక్క షట్టర్కి వచ్చేసి థర్టీ థౌజండ్ వరకు రెంట్ వస్తుందండి. రెండింటికి కలిపి సిక్స్టీ థౌజండ్ వరకు రెంట్ వస్తుందండి. సెవెన్ ఫిఫ్టీ ఫోర్ ఎస్ఎఫ్టీలో ఉంటుంది టోటల్ ఏరియా వచ్చేసి సైజ్. రెండు షట్టర్లు కలిపి సెవెన్ ఫిఫ్టీ ఫోర్ ఎస్ఎఫ్టీలో ఉంటుందండి. South ఫేసింగ్లో వస్తుందండి. ఫేసింగ్ వచ్చేసి South ఫేసింగ్లో ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. Direct owner contact number అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. డైరెక్ట్ వాళ్ళకి కాల్ చేసి మీరు వివరాలు అనేది కనుక్కోవచ్చు. అండ్ అలాగే నేను లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు డైరెక్ట్ లొకేషన్ కూడా వెళ్ళొచ్చు. నేను రెండు షట్టర్లు కూడా కవర్ చేస్తున్నానండి ఈ వీడియోలో. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వాచ్ చేసి వాళ్ళకి కాల్ చేయండి అండి. పూర్తి వివరాలు అనేది మీరు డైరెక్ట్ ఓనర్తోనే కనుక్కోవచ్చండి. అపోలో ఫార్మసీ వాళ్ళు అడుగుతున్నారండి దీనికి సిక్స్టీ థౌజండ్ వరకు రెంట్ వస్తుందండి. ఇప్పుడు రెడీగా ఉన్నారండి వాళ్ళు. ఓకే అంటే సిక్స్టీ థౌజండ్ పే చేయడానికి రెడీగా ఉన్నారండి పర్ మంత్ వచ్చేసి. చాలా మంచి బిట్ అండి ఇది, కమర్షియల్ బిట్ చాలా మంచిదండి. ప్రైస్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ అలాగే ఓనర్ నెంబర్ కూడా డైరెక్ట్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. వాళ్ళకి కాల్ చేసి వివరాలు అనేది మీరు కనుక్కోవచ్చు ఏమైనా డౌట్ ఉంటే. Thank you అండి. Thank you for watching.